హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. నీ కథల్ చెవులలో సోకుట మొదలుగా పులకాంకురము మేన పుట్టువాడు, నయమైన నీ దివ్య నామ కీర్తనలోన మగ్నుడై దేహంబు మరచువాడు, హాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండమర్పించువాడు, హా పుండరీకాక్ష హా రామ హరియంచు వేడ్కతో కేకలు వేయువాడు, చిత్తకమలంబునను నిన్ను చేర్చువాడు, నీదు లోకమునందుండు నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నిగమగోచర నే నీకు మెప్పగునట్లు లెస్సగా పూజింపలేను సుమ్మి, నాకు దోచిన భూషణములు పెట్టెదమన్న కౌస్తుభమని నీకు కలదు ముందే, భక్ష్యభోజ్యములనర్పణము చేసెదనన్న నీవు పెట్టితే సుధను నిర్జరులకు, కలిమి కొలదిగ కానుకలను సంగెదమన్నా భార్గవీదేవిని భార్యయ్యే. అన్ని గలవాడవఖిల లోకాధిపతివి నీకు సొమ్ములు పెట్టనేనెంతవాడా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వన సరోజదళాక్ష నన్ను పోషించెడి దాతవు నీవంచు ధైర్యపడితి, నా మనంబున నిన్ను నమ్మినందుకు తండ్రి మేలు నా కొనరింపు నీలదేహ. భలి భలి నీ అంత ప్రభువు నెక్కడ జూడ పుడమిలో నీ పేరు పొగడవచ్చు, ముందు చేసిన పాపములు నశింపగజేసి నిర్వహింపుము నన్ను నేర్పుతోడ. పరమ సంతోషమాయ నా ప్రాణములకు నీ రుణము తీర్చుకొన నేర నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఫణుల పుట్ట మీద పవ్వలించిన ఎట్లు, పులుల చోటుల జేరబోయినట్లు, మకరి వర్గంబున్న మడుగుజొచ్చిన ఎట్లు, గంగదాపున నిండ్లు గట్టినట్లు, చెదల భూమిని మంచి చాపవరచినట్లు, ఓటు బిందెల పాల నుంచినట్లు, వెర్రివానికి బహువిత్తమిచ్చిన ఎట్లు, కమ్మ గుడిసె మందు కాల్చినట్లు, స్వామి నీ భక్తవరులు దుర్జనులతోడ చెలిమి చేసిన ఎట్లయిన చేటువచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాతదళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబుకంధర శాంగకర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవమును నీకు సార్వభౌమ, నిత్య కళ్యాణములు నగు నీకు నెప్పుడు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.